ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేసే ఆ క్రమంలో తీవ్రమైన ద్వేషాన్ని, విషాన్ని కక్కుతూ స్టేజ్ పర్ఫార్మెన్సులు, ఏకపాత్రాభినయాలు ప్రదర్శించిన వాళ్ళలో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan గారి గురించి, ఎంపీ రఘురామకృష్ణంరాజు గారి గురించి. వీళ్ళ తర్వాత ఇక మిగిలిన వాళ్ళ నంబర్ స్టార్ట్ అవుతుంది. అబ్బో Pawan Kalyan కనుక మనం ఒకసారి ఆయన మాటలన్నీ కనుక రికాల్ చేసుకుంటే, జగన్ నువ్వెంత నీ బతుకెంత, జగన్ నువ్వెంత నీ బతుకెంత జగన్ అంట అంటాడు. పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు, ఎక్కడ పోటీ చేస్తే ముందే చెబితే జగన్ను తట్టుకోలేమని చెప్పి ఎన్నికల షెడ్యూల్ వచ్చి ఒక రోజు ముందు ఎక్కడ పోటీ చేస్తాడో ప్రకటించారు. ఇప్పటికి ఎమ్మెల్యేనా ఎంపీగానే ఇంకా తేల్చుకోలేకున్నారు. ఏనా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో, ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులతో, లోక్సభ సభ్యులతో దేశంలోనే నాలుగో అతిపెద్ద పార్టీ, ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనటువంటి ఈ జ ఘన విజయాన్ని, రికార్డును సృష్టించిన పార్టీ అధినేతను నువ్వెంత నీ బతికెంత జగన్ అని సినిమా డైలాగులు, స్టేజ్ పర్ఫార్మెన్స్ భలేక ఎంటర్టైనింగ్గా ఉంటాయి ఇవి. మరోవైపు రఘురామకృష్ణరాజు గారు, అబ్బా అసలు రాజుగారు అంటే నిజంగా నిన్న ఈరోజు ఆయన వీడియోలో ఒక పక్క పెట్టి, అంతకుముందు ఉన్న వీడియోలన్నీ ఆ వీడియోలో మాటలు, మీసాలు తిప్పడాలు, తొడలు కొట్టడాలు, అబ్బో అసలు ఏకపాత్ర అభినయం. ఢిల్లీలో కూర్చొని ఆయన ఏమంటారు వాళ్ళకి ఇంత డబ్బులు ఇచ్చి వాళ్ళని పిలిపించుకొని ఆ గొట్టాలు పెట్టించుకొని, రాజుగారి పర్ఫార్మెన్స్ మాత్రం నా భూతో నా భవిష్యత్ అన్నంగా ఉండేది. అసలు నా ముందు జగన్ ఎంత అనుకునేవాడు. చివరికి ఇప్పుడు కూడా మళ్ళీ తాజాగా మనం ప్రొద్దున మాట్లాడుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసి నాకు టికెట్ రానికుండా చేసిన రాజకీయ భవిష్యత్తు నాశనం చేశాడన్నారు. ఈరోజు మళ్ళీ తాజాగా కాసేపటి క్రితం ఒక వీడియో రిలీజ్ చేసి ఆ వీడియోలో పాపం బాధపడిపోతున్నారు రాజుగారు. జగన్మోహన్ రెడ్డి సోము వీర్రాజును అడ్డు పెట్టుకొని ఇప్పటి వరకు అయితే నాకు టికెట్ లేదు, నాకు టికెట్ లేదనే సమాచారం ఉంది, నాకైతే టికెట్ రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి సోము వీర్రాజును అడ్డు పెట్టుకొని నాకు టికెట్ రానికుండా చేశారు అని చెప్పి. ఇది ఇది పని చూడండి, సోము వీర్రాజును జగన్మోహన్ రెడ్డి గారు అడ్డు పెట్టుకొని రఘురామకృష్ణరాజు గారికి టికెట్ లేకుండా చేశారా? సోము వీర్రాజు గారికి టికెట్ ఉందో లేదో తేల్చుకునేక ఆయన నానా కష్టాలు పడుతున్నారు. ఆయన పాపం ఎవరెవరి మీద తోసేయాలి. ఇప్పుడు ఏమంటారు, అమిత్ షాతో మాట్లాడు, నరేంద్ర మోదీతో మాట్లాడు, జగన్మోహన్ రెడ్డి నాకు టికెట్ లేకుండా చేశాడు అన్నారు అన్నారు అనుకో రాజుగారు, ఏం చేస్తారు? ఆ ఢిల్లీ లేకుండా చేస్తారు, ఆంధ్రప్రదేశ్లోకి రాలేరు. ఇప్పుడు తెలంగాణలోకి పోతారులేండి, ఢిల్లీలో కూడా లేకుండా చేస్తారు వాళ్ళు. ఆ భయానికి స రాజుగారు అక్కడ నుంచి వచ్చేయాల్సి ఉంటుంది. అందుకని ఎవరి మీదకు తోసేయాలి? అదిగో సోము వీర్రాజు గారి మీదకు తోసేద్దామని చెప్పి సోము వీర్రాజు గారి మీదకు తోసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడ్డు పెట్టుకొని రాజుగారికి టికెట్ లేకుండా చేశారా?
ఏదో ఏదో మొత్తం మీద ఆయన ఆవేదన ఏంటి అంటే, నాకు టికెట్ రానికుండా చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రే ఉంది, టికెట్ రాకుండా ఎంటీ హ్యాండ్స్తో నిలబడ్డాను అని. ఇప్పుడనండి రాజుగారు, మరి సరే అది నిజమో అబద్ధమో కాసేపు పక్కన పెడదాం. ఎంపీగా గెలిచి ఒక్కసారి కూడా నియోజకవర్గానికి రాని వ్యక్తిని ఎవరైనా ఎందుకు ఆదరిస్తారు? ఎంపీగా గెలిచి నియోజకవర్గానికి రాకుండా పారిపోయి ఎక్కడో కూర్చొని కబుర్లు చెప్పే వ్యక్తికి ఎవరు టికెట్ ఇవ్వాలి? ఒకవేళ ఇచ్చారనుకోండి, జనాలు టికెట్ ఎందుకు, ఓట్లు ఎందుకు వేయాలి? జనాలు ఓట్లు ఎందుకు వేస్తారు? జనాలు మరీ అంత పిచ్చోళ్ళ? జనాలు మరీ అంత అమాయకుల? వాళ్ళకి అందుబాటులో లేని వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించుకోవడానికి? ఆ విషయం రాజకీయ పార్టీలు కనుక తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు టికెట్ ఇవ్వలేదేమో, కారణమేమో తెలియదు. పోనీ ఆయన చెప్పినట్లు జగన్ గారే కారణం అనుకుందాం. మరి ఇన్ని రోజులు జబ్బలు చేరిస్తే మీసాలు తిప్పితే ఏహే జగన్ ఎంత నువ్వెంత నువ్వెంత ఆయన what out తండ్రి, అంత పెద్ద నాయకుడిని పెట్టుకొని ఈరోజు మీరు టికెట్ కూడా తెచ్చుకోలేక నాకు టికెట్ రాకపోవడానికి జగనే కారణం అని చెప్పి మూలగబడుతుంది. ఏంటి మాస్టర్ ఇదంతా ఎట్లా అర్థం చేసుకోవాలి ఇప్పుడు మేము? ఇది మేము ఎట్లా అర్థం చేసుకోవాలి? వేరే పార్టీల టికెట్లు కూడా నిర్ణయించేంత బలవంతుడు జగన్మోహన్ రెడ్డి అని ఇన్ని రోజులు ద్వేషించిన మీ నోటితోనే చెబుతున్నారా? వావ్, షబాష్.